హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఈ రోజు అయితే నేను మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే స్టవ్ మీద పాలు పెట్టేశాను. సో పాలలో ఉన్న వెన్న అయితే తీసుకుంటున్నాను. ఇంకా చలి అయితే ఫుల్గా పెడుతుంది కదా! యాక్చువల్లీ అసలు నేను స్వెటర్ కూడా వేసుకోను. కానీ ఇంకా చలి బాగా పెడుతుందనేసి మా హస్బెండ్ హుడీ అయితే వేసుకున్నాను. సో, మొన్న తను వచ్చినప్పుడు ఇంటి దగ్గరే పెట్టి వెళ్ళారన్నట్టు. ఇంకా అదైతే వేసుకున్నాను. ఇంక ఇక్కడైతే స్టవ్ మీద పాలు పెట్టిన తర్వాత రైస్ అయితే తీసుకొచ్చి కడిగి ఇంకా దాంట్లోకైతే మంచినీళ్ళు ఉంటాయి కదా! అవి వేసేసి ఇంకా పక్కన పెడుతున్నాను. అన్నం ఏంటంటే కొంచెం రైస్ నానితే అన్నం మంచిగా అవుతది. సో, అందుకనేసి ఇంకా వాటర్ అయితే అందాజాగా వేసేసాను. కొలవడం అలా అయితే ఏం చేయలేదు. ఇంకా ఈరోజు బ్రేక్‌ఫాస్ట్‌లోకైతే రాగి bun దోసలు వేద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్లీ ఏం నానబెట్టలేదన్నట్టు నేను. ఇంకా నైటు ఏదో యూట్యూబ్ అట్లా చూస్తూ ఉంటే ఈ వీడియో అయితే నాకు రికమెండ్ అయింది. రాగి bun దోసలు అనేసి. చూస్తే ప్రాసెస్ అయితే ఈజీగానే అనిపించింది. సరే రేపు చేద్దాం అన్నట్టుగా అయితే ఇంకా మార్నింగ్ లేవగానే ఈ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. దీనికోసం అయితే నేను ముందుగా ఒక కప్పు ఇడ్లీ రవ్వ ఛీ! ఉప్మా రవ్వ ఉంటది కదా! అదైతే తీసుకున్నాను. ఇంకా ఒక కప్పు రాగి పిండి, ఒక కప్పు పెరుగు, అలాగే కొన్ని వాటర్ తీసుకొని ఇంకా దీన్నంతటిని కూడా బాగా కలిపేస్తున్నాను. కలిపి అయితే ఇంకా దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా చూసారు కదా! అంటే వాటర్ అయితే నాకు హాఫ్ కప్పు వరకు పట్టాయి దీంట్లో అయితే. సో, మొత్తం అయితే ఇంక ఇలా ఉండలు లేకుండా కలిపేసి ఇంకా మూత పెట్టేసి అయితే పక్కన పెట్టేసాను. దీంట్లోకైతే నేను పల్లి చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. చట్నీ చేస్తున్నాను గానీ నాకు అవి మంచిగా వస్తాయనేసి కాన్ఫిడెన్స్ అయితే లేదు. అంటే అవి హ్యాండ్ ఇస్తాయో, ఎట్లొస్తాయో అనేసి డౌట్‌తోనే చేస్తున్నాను. ఇంకా చట్నీ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకుందాం. ఒకవేళ మంచిగా వస్తే తిందాం. లేదంటే చట్నీ ఫ్రిడ్జ్‌లో పెట్టుకొని రేపైనా యూజ్ చేసుకోవచ్చు కదా! అన్నట్టయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే ఈ ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్, ఇంకా జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి, ఇంకా పల్లీలైతే వేసుకున్నాను. పచ్చిమిర్చి అయితే 2 ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మొన్న మా పక్కన ఆంటీ ఏంటంటే, తను డైరెక్ట్‌గా వేస్తదంట. ఇంకా అది చిల్లి మొఖం మీద పడి చిన్న మచ్చలాగా అయిందన్నట్టు. ఏమైంది ఆంటీ అంటే పచ్చిమిర్చి చిల్లి పడింది అనేసి చెప్తూ ఉంది. నేనేమో ఇంకా ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి ఆంటీ అస్సలు చిల్లదు అనేసి చెప్పాను. చాలామంది ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడమో, లేదంటే మధ్యలో ఘాటు పెట్టి వేసుకోవడమో చేస్తూ ఉంటారు కదా! ఎవరో ఒకరు తెలియకుండా అలా అయితే చేస్తూ ఉంటారు. సో, నాకిప్పుడు అంటే ఇవి వేయించుతుంటే నాకు ఆ ఆంటీ గుర్తొచ్చింది. ఒక టమాటా కూడా వేసుకుంటున్నాను నేనైతే. ఇంకా రాగి దోసలోకి ఇట్లా టమాటా వేసి చట్నీ చేసుకుంటే బావుంటది అనేసైతే. సో, టమాటా అయితే కట్ చేసి దాంట్లోకి వేసుకున్నాను. ఇంకా దాన్ని కూడా మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇక్కడ ఇలాంటి మూకుడు గానీ నేనేమైనా ప్యాన్ పెట్టినప్పుడైతే ఎన్ని కామెంట్‌లొస్తాయో, ఆ మూకుడు మంచిగా తోము తల్లి, లేదంటే ఇంకా అది మార్చు తల్లి అనుకుంటా.
అంటే వాళ్ళ ఇంట్లో గిన్నెలు అంత నీట్‌గా ఉంటాయో నాకైతే అర్థం కాదు గానీ, ఇట్లాంటి రాతెండి పల్చటి మూకుట్లుంటాయి కదా! అవేంటంటే మనం ఎంత తోమినా గానీ వేడికేంటంటే తొందరగా నల్లగా అయిపోతుంటాయి. సో, మనం తోమక అని కాదు దానర్థం. అది అంటే ఆ రాతెండి దాని గుణమే అంత. సో, అవి పల్చగా ఉన్నాయి అలానే అవుతూ ఉంటాయి. మీ భయానికి అసలు నేను అవి వాడను గూడా వాడట్లేదు. ఎప్పుడో ఒకసారి ఇంకా టైంకి వేరే గిన్నెలు దొరకనప్పుడు అవైతే వాడుతున్నాను. ఇంక ఇక్కడైతే నేను పల్లీలు అవి చల్లారిపోయిన తర్వాత మిక్సీకి కూడా పట్టేసుకున్నాను. స్టవ్ మీద అయితే ఇంకా టీ కూడా పెట్టేసాను. చట్నీ అయితే చాలా టేస్టీగా వచ్చింది. సో, చట్నీ ఇంకా పట్టి ఆ మిక్సీ జార్‌నయితే మళ్ళీ ఒకసారి నీట్‌గా కడుక్కొని దాంట్లోకి ఇందాక నేను నానబెట్టుకున్నాను కదా రాగి పిండి. సో, ఆ రాగి పిండి అయితే వేసుకొని మంచిగా మెత్తగా మిక్సీకి పట్టుకొని మళ్ళీ గిన్నెలోకైతే వేసుకున్నాను. మనం ఏంటంటే దోస బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చే వరకైతే మెత్తగా మిక్సీకి పట్టుకోవాలి. సేమ్ వాటర్ కూడా అంతే యాడ్ చేసుకోవాలి. ఇంకా దాంట్లోకి వేయడానికైతే నేనిక్కడ ఆనియన్, పచ్చిమిర్చి కట్ చేసుకుంటున్నాను. ఇదేంటంటే కొంచెం పోపు వేయాలన్నట్టు. సో, అందుకనేసి. ఇంకా పచ్చిమిర్చి అయితే చాలా చిన్నగా చాప్ చేశాను. కొంచెం పెద్దగా ఇట్లా కనిపించినా గానీ మా పిల్లలు తినరు. సో, అయినా గానీ ఈ రెసిపీలోకైతే ఈ పచ్చిమిర్చి చాలా చిన్నగా ఉంటేనే బెటరు. సో, మొత్తానికి అలా అయితే కట్ చేశాను. ఇంకా పోపు కోసం అయితే మళ్ళీ ఇందాకనే ఫ్రై చేసుకున్నాను కదా మూకుడు. ఆ మూకుడే పెట్టుకొని ఇంకా దాంట్లో కొంచెం ఆయిలేసుకొని జీలకర్ర, ఆవాలు వేసేసుకున్నాను. ఇంకా ఈ కట్ చేసిన ఆనియన్, పచ్చిమిర్చి కూడా వేసుకొని జస్ట్ కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇంకా అవి ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందాక మిక్సీకి పట్టుకున్న రాగి పిండి ఉంది కదా! సో, ఆ బ్యాటర్‌లో అయితే కలుపుకోవాలి. ఇక్కడైతే కొత్తిమీర కూడా ఛీ! కొత్తిమీర అంటున్నా. కరివేపాకు కూడా వేసాను లైట్‌గా అయితే. ఇంకా కరివేపాకే దొరకట్లేదు మా దగ్గరైతే, చాలా కరువైపోయింది. సో, పక్కన చెట్లల్లో ఉంటే కొంచెం తెంపుకొచ్చి అయితే వేసేసాను. ఇంక ఇక్కడ చూసారు కదా! ఆ పోపైతే దీంట్లోకి వేసాను. వేడి వేడిగానే వేసుకోవాలి. చల్లారాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఇంకా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. వంట సోడా కూడా దీంట్లో అయితే కొంచెం వేసుకోవాలి. అదే బేకింగ్ సోడా అంటారు కదా! సో, బేకింగ్ పౌడర్ కాదు, బేకింగ్ సోడా. సో, అదైతే కొంచెం వేసేసుకోవాలి. సో, అది వేసుకొని ఇంకా దీన్నంతటిని కూడా బాగా కలుపుకొని ఇప్పుడైతే మనం ఈ bun దోసలు వేసుకోవడమే. ఇవైతే అసలు నాకొస్తాయా రావా అనేసి టెన్షన్ పడుతూనే ఉన్నాను ఇవి వేసే అంతసేపు కూడా. మా మమ్మీ ఏమో ఇంకా ఊరికెళ్ళడానికి రెడీ అయింది. ఊర్లో అయితే చిన్న పనుందంట. సో, నేను వెళ్తాను అనేసి పొద్దున్నే రెడీ అయింది. నేనేమో ఇంకా ఈ దోసలు వేస్తాను ఆగు, తిన్నాక వెళ్దు అనేసి మా మమ్మీనైతే ఇంకా ఉండమన్నాను. మా మమ్మీని ఉండమన్నాను గానీ అసలు ఇవి వస్తాయా రావా? మళ్ళీ అంతసేపు వెయిట్ చేసి తీరా టైంకి అవి రాకుండా ఉంటే మా మమ్మీ నన్ను ఎక్కడ తిట్టుకుంటూ వెళ్తదో అనేసి ఇంక నేనైతే టెన్షన్ పడుతూ వేసాను. ఇంకా ఫస్ట్ అయితే ఈ చిన్న గిన్నెలోనే, రాగి bun దోసలు కదా! ఇట్లా చిన్న గిన్నె లేదంటే చిన్న మూకుల్లో వేసుకోవాలి. సో, నా దగ్గర చిన్న మూకుడు లాంటివి ఏం లేవు. అందుకే ఈ గిన్నెలో అయితే వేసాను. కొంచెం మందంగానే వేసుకోవాలి. ఇంకా మనం దాంట్లో పెరుగు, బేకింగ్ పౌడర్ వేసాం కదా! ఛీ! బేకింగ్ సోడా వేసాం కదా! సో, ఇదైతే మంచిగా ప్లఫీగా వస్తాయి. అంటే బాగా పొంగుతాయి అన్నట్టు. ఈ గిన్నెకే మొత్తం అతుక్కుపోయింది. ఫస్ట్ వేసిందయితే అసలు రాను కూడా రాలేదు. కానీ లోపల వరకు మంచిగా ఉడికిపోయింది. ఇంకా అది తీయడానికైతే నాకు కొంచెం కష్టమైంది. ఇదంతా ప్రాసెస్ కాదు. ఇంకా గుంట పొంగనాల ప్లేట్ ఉంటది కదా! దాంట్లో వేసుకుందాం. ఈజీగా వచ్చేస్తది. ఇంకా నాకు కూడా టైం సేవ్ అవుతది. ఇంకా ఆ గిన్నెలో ఎంతసేపని కుస్తీ పడతా అనేసి వెంటనే ఆ గిన్నె దించి పక్కన పెట్టేసి ఈ పొంగనాల ప్లేట్ అయితే పెట్టేసుకున్నాను. కానీ ఆ గిన్నెలో వేసింది కూడా చాలా అంటే చాలా వచ్చింది. తీసేటప్పుడే కొంచెం అటు ఇటు అయింది కానీ టేస్ట్ వైస్‌గా అయితే అసలు ఎంత వచ్చాయో ఇవైతే. మా పిల్లలకైతే చాలా నచ్చాయి. మెయిన్‌గా మా పాపకు. సో, ఇంక ఇక్కడ ఫస్ట్ టైం వేసింది రికార్డ్ అవ్వనట్టుంది. చూసారు కదా! మనం గుంట పొంగనాలు ఎట్లా వేసుకుంటామో అట్లనే వేసుకోవాలి. ఆయిల్ వేసేసి కొంచెం కొంచెం పిండి అయితే వేసుకొని మూత పెట్టుకోవాలి. ఇదైతే సిమ్‌లోనే చేసుకోవాలి. ఇంకా ఇవి చూసారు కదా! మంచిగా పొంగాయి. సో, ఒక సైడు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడ్‌కి అయితే తిప్పుకోవాలి. ఈ రాగి పిండి ఏంటంటే ఆయిల్‌ను తొందరగా పీల్చేస్తుంది. ఇందాక నేను కొంచెం కొంచెం వేసాను కానీ అది తక్కువైంది మళ్ళీ. సో, అందుకనేసి ఒక్కొక్క చుక్క అట్లా వేసుకుంటూ వచ్చాను. ఇంకా వీటినైతే చిన్న ఫోర్క్ సాయంతో ఇంకొక సైడ్ అయితే తిప్పేసుకుంటున్నాను. మా మమ్మీకి కూడా ఈ రాగి అంటే ఈ bun దోసలు నచ్చాయి. సో, చాలా బాగున్నాయి టేస్ట్ అయితే అనేసి అన్నది. కానీ ఇంకా మా మమ్మీ అయితే ఎక్కువ తినలేదు. అప్పటికే ఇంకా మా పిల్లలు మమ్మీ తింటుంటే మాకు తినిపియమనేసి గోల గోల చేశారు. ఇంకా మా మమ్మీ ఏమో బస్సుకు టైం అవుతుందనేసి వాళ్ళకి తినిపించేసి ఇంకా తను ఒక 2, 3 తినైతే వెళ్ళిపోయింది. నేను అసలు ఎక్స్‌పెక్టే చేయలేదు మా పిల్లలు తింటారని. వాళ్ళకేంటంటే ఏదైనా కొత్త ఫుడ్ ఇంట్రడ్యూస్ చేసినప్పుడు అస్సలు తినడానికి ఇష్టపడరన్నట్టు. వాటిని ఒక 2, 3 సార్లు చేసి వాళ్ళకి కొంచెం కొంచెం టేస్ట్ చూపిస్తూ ఉంటే అప్పుడు నచ్చి తింటారు గానీ, డైరెక్ట్‌గా అయితే ఏదైనా కొత్త ఫుడ్డు ఇంట్రడ్యూస్ చేసేటప్పుడైతే అంత ఇష్టంగా తినరు. కానీ ఈరోజైతే ఈ రాగి bun దోసలు చాలా అంటే చాలా నచ్చాయి వాళ్ళిద్దరికీ కూడా. ఈవినింగ్ కూడా ఇవి స్నాక్స్‌లోకి వేసిచ్చాను నేను. కొంచెం పిండుంటే పక్కన పెట్టేసి. ఈవినింగ్ ఏంటంటే ఇంకా ఈ పెరుగు వేసాం కదా! పెరుగు వల్ల పిండి కొంచెం పులిసినట్టయి పుల్ల పుల్లగా ఇంకా టేస్టీగా ఉన్నాయి. నన్నడిగితే ఇది నైట్ నానబెట్టుకొని పొద్దున చేసుకుంటే బెటరు. టేస్ట్ బావుంటది. ఇంక ఇక్కడ చూసారు కదా! నేను వేస్తూనే ఉన్నాను. మా వాళ్ళు తింటూనే ఉన్నారు. అంటే నేను ఇంకా మిగతాయి కాలేంత సేపు కూడా వాళ్ళు వెయిట్ చేయట్లేదు. అంత ఫాస్ట్ ఫాస్ట్‌గా అయితే తినేస్తున్నారు. ఇవేంటంటే కొంచెం వేడిగా తింటేనే టేస్ట్ బావుంటాయి. చల్లారితే అంత బాగుండవేమో అనిపించింది నాకైతే. ఇన్‌స్టంట్‌గా బ్రేక్‌ఫాస్ట్ చేసుకోవాలంటే ఇదైతే బెస్ట్ బ్రేక్‌ఫాస్ట్. ఇంకా హెల్త్‌కి కూడా మంచిదే కదా! రాగి పిండయితే. సో, ఇంక నేనైతే అవి చేసి పక్కన పెట్టేసి పాపకైతే ఇక్కడ లంచ్ బాక్స్ ప్యాక్ చేస్తున్నాను. ఈరోజైతే ఏం కర్రీ ప్రిపేర్ చేయలేదు. మమ్మీ ఏమో ఇంటికెళ్ళిపోతుంది. నిన్ననే ఉసిరికాయ పచ్చడి పెట్టాము. మా పాప అయితే ఇంకా ఉసిరికాయ పచ్చడే పెట్టమనేసి అడిగింది. సరే అనేసి వేడి వేడి అన్నంలో అయితే కొంచెం నెయ్యేసి, ఇంకా కొంచెం ఉసిరికాయ పచ్చడేసి అయితే ఇంకా కలిపేస్తున్నాను. ఉసిరికాయ పచ్చడి ఈ సీజన్‌లో అంటే చాలామంది పెట్టుకుంటారు కదా! నాకైతే చాలా ఇష్టం. కానీ అలా అని రోజు తినలేను. పెట్టినంక ఒక 4 రోజులు ఇష్టంగా తింటాను. తర్వాత ఇంక దాని జోలికి కూడా పోను. మీలో ఎంతమందికి ఉసిరికాయ పచ్చడి అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఈ ఉసిరికాయ పచ్చడి చూసినప్పుడల్లా నాకైతే ఒక ఇన్సిడెంట్ గుర్తొస్తది. అదేంటో చెప్తాను మీకైతే. సో, ఇంక ఇక్కడైతే నేను పాపకి అంటే అన్నం అయితే కలిపి పెట్టేసాను కదా! ఇంకా స్నాక్స్‌లోకైతే తను సపోటా అడిగింది. సపోటాలనైతే ఇట్లా కట్ చేసి చిన్న టూత్ పిక్ ఉంటది కదా! అది వేసయితే పెట్టేస్తాను. సో, ఆ టూత్ పిక్‌తో కుచ్చుకొని తింటది. ఇంకా తనకైతే చాలా ఇష్టం సపోటాలంటే. ఇట్లా కట్ చేసి పెడితే పిల్లలకి తినడానికి గూడా ఈజీగా ఉంటది. మళ్ళీ చేతులకు అంటించుకోవడం అట్లా ఏముండదు. సో, ఈ టిప్పు మీ పిల్లలకు గూడా మీరు అంటే స్నాక్స్ బాక్స్‌లోకి పెట్టడానికి యూజ్ అవుతది అనేసైతే ఈ క్లిప్పింగ్ కూడా నేను ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను. సో, చూసారు కదా! ఇంకా ఇలా కట్ చేసి అయితే పెట్టేసేయండి. మా పాప ఏంటంటే మేడం వాళ్ళు ఓపెన్ చేసి ఇస్తారు కదా బాక్స్ అయితే. సో, ఓపెన్ చేసి ఇచ్చేటప్పుడు ఇంకా పాప బాక్స్‌లోంచి ఒకటి తీసుకొని మేడం కూడా తిన్నదంట. సో, చూస్తేనే తినాలనిపిస్తది. అవి అంటే అంత మంచిగా కనిపిస్తాయి. సో, మా పాప ఇంటికి రాగానే చెప్తుంది, మమ్మీ టీచర్ తీసుకొని తిన్నది అనేసైతే. ఇంక ఇక్కడైతే నేను అంటే పాపను స్కూల్‌లో డ్రాప్ చేసొచ్చిన తర్వాత నా కోసం బ్రేక్‌ఫాస్ట్ చేసుకున్నాను. ఇంకా బ్రేక్‌ఫాస్ట్ తిన్నాక బాబైతే పపాయ తింటా అనేసి అడిగాడు. సో, పపాయ అయితే కట్ చేసి ఇస్తున్నాను. ఈ పపాయ ఏంటంటే తీసుకొచ్చి 3 డేస్ అవుతుంది. అయినా గానీ పండలేదు. సో, ఇంకా ఇది పండేలా లేదు అనేసి నేనే కట్ చేస్తున్నాను. కట్ చేసి ఒక 2, 3 ముక్కలైతే తినేసాము. మంచిగానే అనిపించింది ఆ రోజు. నెక్స్ట్ డే తింటే మాత్రం మొత్తం చేదుగా ఉంది. అసలు ఎందుకు అట్లా అయిందో గూడా నాకైతే అర్థం గూడా కాలేదు. అసలు అంటే ముందు రోజైతే కొంచెం బానే ఉంది. మరీ అంత స్వీట్‌గా లేదు కానీ చేదైతే లేదు. నెక్స్ట్ డేకి అసలు అట్లా చేదు ఎట్లెక్కిందో అర్థం కాలే నాకైతే. ఇంకా ఇదైతే చూసారు కదా! కట్ చేసి అయితే ఇచ్చేసాను బాబుకి కొంచెం. ఇంక ఇందాక చెప్తానన్నాను కదా! ఉసిరికాయ పచ్చడ తిన్న ప్రతిసారి నాకైతే ఒక ఇన్సిడెంట్ గుర్తొస్తది అనేసి. స్కూల్లో ఏంటంటే లంచ్ బాక్స్‌లోకి ఉసిరికాయ పచ్చడి తీసుకొనెళ్ళాను. ఇంక నేను మా ఫ్రెండ్సు. సో, వెళ్ళాక ఏమైందంటే ఉసిరికాయ ముక్కలు చిన్నప్పుడు ఏంటంటే పచ్చళ్ళు గానీ, నార్మల్ ఉసిరికాయ ముక్కలు గానీ తిని వాటర్ తాగితే తియ్యగా ఉండేది కదా నీళ్ళైతే. పదే పదే ఇంకా ఉసిరికాయ ముక్కలు తినేది, నీళ్ళు తాగేది. ఇదే పని చేస్తూ ఉండే. ఇంకా మాకైతే లంచ్ టైమ్ కాకముందుకే ఉసిరికాయ ముక్కలు తినాలనిపిస్తూ ఉండే. ఇంకా సార్ ఏంటంటే క్లాస్ రూమ్‌లో క్లాస్ చెప్తున్నాడు. బోర్డ్ పైన ఇంకా ఏదో సంథింగ్ అంటే ఏదో డయాగ్రామో లేదంటే మ్యాథ్స్ ప్రాబ్లమో చేసేస్తున్నాడు. సార్ అటు తిరుగుంటాడు కదా! ఇంకా మా ఫ్రెండు మేము ఏంటంటే టిఫిన్ బాక్స్ ఓపెన్ చేసి ఉసిరికాయ ముక్కలు నోట్లో ఏసుకొని సారుకి కనిపించకుండా తింటున్నాము. ఇంకా గ్రౌండ్‌లో ఏంటంటే ప్రిన్సిపల్ సారు రౌండ్స్ ఏస్తున్నాడన్నట్టు. మేము విండో దగ్గరే కూర్చున్నాము. ఇంకా మమ్మల్ని చూసాడు సారు. అక్కడ అంటే క్లాస్‌లో క్లాస్ చెప్పే సార్‌ను చూసాడు. ఇక్కడ తినే మమ్మల్ని చూసాడు. ఇంకా చూసైతే సారు అటు సారుకు క్లాస్ పీకాడు. ఇటు మాకు క్లాస్ పీకాడు. క్లాస్ జరుగుతుంటే మీరు చేసే పని ఏంటనేసి. ఇంకా మా క్లాస్ చెప్పే సార్‌ను కూడా మీరు ఓన్లీ బోర్డు వైపే చూస్తారా? పిల్లలేం చేస్తున్నారో చూడరా అనేసి. అట్లా ఇద్దరికీ అయితే క్లాస్ పడ్డది. నాకైతే ఈ ఉసిరికాయ పచ్చడి చూసిన ప్రతిసారి అదే గుర్తొస్తది. మేమైతే ఇంకా స్కూలుకు ఆమ్లెట్ అలా తీసుకెళ్ళినా గానీ మధ్య మధ్యలో తీసి నోట్లో ఏసుకుంటూ ఉండేవాళ్ళం. మీలో ఎంతమంది క్లాస్ రూమ్‌లో ఇట్లా చేశారు అనేది కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ అయితే ఉసిరికాయ పచ్చడిలో నేనైతే కొంచెం నిమ్మరసం కూడా పిండాను. పిండి దీన్నంతటిని ఒకసారి కలిపాను. అంటే ముందు రోజు పెట్టాను ఈ ఉసిరికాయ పచ్చడి అయితే. ఇది కొంచెం ఊరాలనేసి ఈ గిన్నెలోనే ఉంచేసాను. ఇంక ఇప్పుడు నిమ్మకాయ రసం వేసి మొత్తం ఒకసారి అయితే కలిపేసి ఈ గ్లాస్ జార్‌లోకి అయితే ఎత్తుతున్నాను. పచ్చళ్ళు ఏంటంటే గ్లాస్ జార్‌లో గానీ, లేదంటే జాడీలో గానీ పెట్టుకుంటే మంచిగా ఉంటాయి కదా! ప్లాస్టిక్ డబ్బాలలో అలా పెట్టుకునేదానికంటే. సో, అందుకనేసి గ్లాస్ జార్‌లోకైతే ఎత్తుతున్నాను. ఇంకా అది మొత్తం ఎత్తేసాను. ఆఫ్టర్‌నూన్ టైంలో అయితే నాకు మా బాబుతోనే సరిపోయింది. వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదు. ఇదైతే ఈవినింగు. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే స్టవ్ మొత్తం క్లీన్ చేద్దామనేసి నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను కదా! మొన్న నిమ్మకాయలతో అయితే ఆ లిక్విడ్ కొంచెం వేసుకున్నాను. వేసుకొని స్టవ్ అయితే క్లీన్ చేస్తున్నాను. స్టవ్ చాలా అంటే చాలా నీట్‌గా క్లీన్ అయిపోతుంది దీంతో అయితే. సో, మొత్తం అయితే ఈ స్టవ్ కౌంటర్ టాప్ అదంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఆ లిక్విడ్ ఏంటంటే కొంచెమే అయింది. ఇంకా కొంచెం అంటే ఆ నిమ్మకాయ తొక్కలు కూడా మిక్సీ పట్టుకుంటుంటే బాగుండేది అనిపించింది. కానీ అవి ఎలా ఉంటాయో ఏమో అనేసి నేను పడేసాను. ఇంకా ఆ లిక్విడ్ అంటే అయిపోవడానికి కూడా వచ్చింది. సో, చూసారు కదా! ఇంకా మీకు చూస్తే అర్థమైపోతది. ఈజీగా అయితే అంటే క్లీన్ అయిపోతుంది. ఎక్కువ ఎఫర్ట్స్ కూడా పెట్టాల్సిన పనైతే లేదు. ఇంకా ఇది మొత్తం అంటే తోమేసి ఇంక ఇప్పుడైతే కడిగేస్తున్నాను స్టవ్ కూడా. మా కౌంటర్ టాప్‌కి ఏంటంటే ఎడ్జెస్ లేవు. దానివల్ల అయితే ఇట్లా క్లీన్ చేసేటప్పుడు చాలా ఇబ్బందవుతది. కేర్‌ఫుల్‌గా క్లీన్ చేసుకోవాలి. లేదంటే వాటర్ మొత్తం కింద పడుతూ ఉంటాయి. మన మీద పడుతూ ఉంటాయి. ఈ మిస్టేక్ అయితే కిచెన్‌లో అస్సలు చేయకూడదు. అంటే కిచెన్ ఏంటంటే ఖచ్చితంగా ఇట్లా ఎడ్జ్ పెట్టుకోవాలి టైల్స్‌కైతే. అంటే ఈ మార్బుల్‌కి. లేదంటే చాలా ఇబ్బందవుతది. మాకైతే ప్రతిసారి అదే ఇబ్బందవుతది. కొంచెం చిన్నగా ఉంటదది. ఇంకా ఇట్లా క్లీన్ చేసుకున్నప్పుడు ఏంటంటే నీళ్ళు మొత్తం మీదకొచ్చేస్తా ఉంటాయి. బిల్డర్స్ కట్టిన ఇండ్లలో అయితే కొన్ని కొన్ని ఇలాంటి మిస్టేక్స్ ఉంటాయి కదా! సో, మనం కట్టించుకున్నప్పుడు ఇలాంటివి మిస్టేక్స్ ఏం లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఆ ఎడ్జ్ పెడదామన్నా గానీ పెట్టడానికి అంత ఈజీ కాదు. పెద్ద ప్రాసెస్. అందుకనేసి మేమైతే పెట్టించలేదు. ఇంకా నేను స్టవ్ క్లీన్ చేసుకున్న తర్వాత అయితే బోళ్ళు మొత్తం కూడా తోమేసాను. ఇంక ఇప్పుడైతే కడుగుతున్నాను. ఈ రోజైతే కర్రీ కూడా ఏం ప్రిపేర్ చేయలేదు. ఆ ఉసిరికాయ పచ్చడి వేసుకొనే తినేసాము. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. చాలా రోజులవుతుంది కదా అసలు వ్లాగ్స్ పెట్టకైతే. చాలా వ్లాగ్స్ ఉన్నాయి పెండింగ్‌లో గానీ ఇంట్రెస్ట్ రావట్లేదు ఎడిట్ చేసి పెట్టాలంటే. మనం చేసే పని మీద ఏంటంటే కొంచెమన్నా అంటే దానికి తగ్గ ఫలితం వస్తే పెట్టాలని ఇంట్రెస్ట్ వస్తది కదా! లేదంటే మనసులో ఏదో తెలియని బాధ, డిప్రెషన్ ఇలాంటిదొచ్చి కూడా వీడియోస్ పెట్టాలంటే కొంచెం ఇంట్రెస్ట్ రావట్లేదు. ఇక నుంచి అయితే రెగ్యులర్‌గా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. సో, మీరైతే ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటది. దాన్నైతే క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తది. మీరు చూసేయొచ్చు. Thanks for watching అండి.